మేమండి మాది సొంత ఊరు అయితే లొల్లండి, ఆత్రేయపురం దగ్గర లొల్లండి. మేము ఎర్రగడ్డ ఏదో బతుకు తెరువు కానీ వచ్చామండి. ఉన్నట్టుండి ఈయనకి సడన్గానే తలనొప్పి వస్తుందని అని మేము అక్కడ సెట్ అవ్వలేదనండి. ఒకరి ద్వారా, ఒక మా బాబు వాళ్ళ బామ్మర్ది ద్వారా సారు అనిల్ కుమార్ సారు బాగా చేస్తారని అంటే ఇక్కడ తీసుకొచ్చామండి. తీసుకొచ్చాక సార్ అది చూసారండి. పాపం అన్నీ బాగా టెస్ట్లు అవి బాగా చేశారండి. బాగానే ఆయన పర్లేదమ్మా భయపడకండి, ఇంక బాగానే ఉంటుంది, చిన్న ఆపరేషన్ చేయాలి, తలకైతే కొంచెం బ్రెయిన్లోని బ్లడ్ బ్లాక్ కట్టింది, అందుకే ఆపరేషన్ చేయాలండి అని చెప్పారండి. మేము వాచ్మెన్ అని కూడా మేము చెప్పామండి వారికి. కానీ బాగానే చేశారండి. నేనైతే బాగానే రికవర్ అయ్యారు. SunriseHospitals చాలా thanks అండి. సార్లకి వీళ్ళకి అందరికీ రుణపడి ఉంటామండి మేమైతే. అసలు మనిషిని ఇలా మేము ఇలా తీసుకెళ్తామని అనుకోలేదండి. మేము వచ్చినప్పుడైతే చాలా బాధపడ్డామండి.